శుభోదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ సోమవారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొందరికి కొన్ని రాతలు బాగుండవు, ఏం చేయాలి. మాకు పండగ లేదండి. మేము కట్టెలు తేవడానికి అయితే వెళ్తున్నాం మిషన్ దగ్గర, కోత మిషన్ దగ్గర. బైక్ పైన వెళ్తున్నాం. ఎవరైనా కామెంట్ పెడితే ఎట్లా పెడతారు తెలుసా? డైరెక్ట్ పెడతారు. వెనక వాళ్ళు బాధపడతారు, బాధపడారని కూడా చూడరు. ఏ మాటను సూటిగా మాట్లాడేటట్లు పెడతారు కామెంట్. అట్లాంటప్పుడు అనిపిస్తుంది, ఇట్లాంటి కామెంట్లు పెట్టే వాళ్ళు వచ్చినా పర్వాలేదు, రాకున్నా పర్వాలేదు అని చెప్పేసి. ఏదైనా ఒక మనిషిని ఎంకరేజ్ చేసేటట్లా ఉండాలి. కానీ కోడి చూడండి, 20 పిల్లల్ని లేపింది. ఆ తర్వాత హంస, ఇది బాతులు, హంసలు కాదు బాతులు, బాతు పిల్లలు ఇక్కడ కట్టెల మిషన్ దగ్గర వేరే వాళ్ళు సాక్కున్నారంట. ఎంత మంచి సాక్కున్నారు చూడండి, కోడి పిల్లలు, బాతు పిల్లలు. దానిని చూస్తూ ఉంటే అట్లే చూస్తూ చూస్తూనే వీడియో తీస్తూ పోయాను. కోత మిషన్ దగ్గరికి అయితే వచ్చాము మేము. అక్కడ ఒక మిషన్ దగ్గరికి పోతే ఆయన లేడు. మడుము వచ్చేసి 600, 700 అని చెప్పిండ్రు. అడగంగా మేము ఒడ్లోళ్ళంలే అని చెప్పినప్పుడు, మా నాన్న వాళ్ళు ఒడ్లోళ్ళే ఒడ్ల పని చేస్తారని చెప్పినప్పుడు అప్పుడు 500 దాకా వేసిండ్రు ఒక మడుము. ఫస్ట్ టైం జీవితంలో అప్పుడు కట్టెలు కొనుక్కోవడం, ఇంతకుముందు ఎప్పుడు కొనలేదు మేము. పెబ్బేరులోని విలేకర్ కాలనీ వెనక మార్కెట్ యార్డులో ఉన్న కోత మిషన్స్. మిషన్స్ చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను కదా నేను, అందుకోసం అలా కనబడ్డాయి. మీరందరు లేచారా? దేనికైనా టైం రావాలన్నది ముగ్గుల పోటీ అండి. ముగ్గుల పోటీ ఉంది అని చెప్పేసి లేదని చెప్పేశారు. అంటే తెలుసుకోలేదు కరెక్ట్గా, తెలుసుకునే వాళ్ళే లేరు మా ఇంట్లో. ఏం చేయాలి, అందరి కోసం అన్నీ చేసి పెడతాను కానీ నాకేం చేసేవాళ్ళు ఎవరు లేరు. కొందరు కొన్ని హ్యాపీస్ ఉంటాయి. అలాగా నాకు ముగ్గులు, యాక్టింగ్, డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. గద్వాల ముగ్గుల పోటీ మా వాళ్ళు చెప్పలేదు, వనపర్తిలో ముగ్గుల పోటీ మా వాళ్ళు చెప్పలేదు. లాస్ట్కి ఎక్కడైనా ముగ్గులు వేయడానికి నాకు అదృష్టం లేనట్లు ఉందండి. కట్టెలు చూడండి వేసుకుంటున్నాము, 600 కింటారంట. ఈ కట్టెలు కొన్ని, ఆ కట్టెలు కొన్ని వేసుకున్నాము. సంచిలో కొన్ని కట్టెలు వేసుకున్నాం.
సంచిలో ఒక సంచి పెట్టేసి వచ్చిండు ఆల్రెడీ. 2 సంచులు అవి, ఇవి 2 సార్లకి ఇవి అయినాయి. మార్కెట్ చూడండి, మార్కెట్ దగ్గరనే ఆవులు ఎద్దులు ఇక్కడ కట్టి అమ్మేస్తుంటారు. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. వాతావరణం ప్రశాంతంగా ఉంది కానీ నా మనసు మాత్రం ఎప్పుడు గందరగోళంగానే ఉంటుంది. పెండ కూడా ఇక్కడ చాలా ఉందండి. కాకపోతే మాకు పండగ లేదు కదా, పెండతోనే ఏం అవసరం ఉంటుంది. పండగప్పుడు రంగురంగుల ముగ్గులు వేసుకుంటానని చెప్పేసి మా చిన్నత్తమ్మ పండగప్పుడు చనిపోయింది. మా ఆయన కట్టెలు తీసుకొని పోతున్నాడు. మా ఆయన వెనకాల నేను వీడియో తీస్తూ వస్తున్నాను. ఫస్ట్ మా 2 ట్రిప్పులు మా బాబాయ్ వేసి వచ్చిండు.